Hi everyone, నేను మీ sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి చూడండి, కిట్టి పార్టీ స్పెషల్ అండి. నాకు మా ఫ్రెండ్ కిట్టి పార్టీకి కార్న్ సమోసా చేసి ఇవ్వమని అడిగిందండి. సో ఇవాళ కిట్టి పార్టీ స్పెషల్ రెసిపీ వచ్చేసి కార్న్ సమోసా ఎలా చేయాలో చూసేద్దామా? Let's get into the process.
ముందుగా మనం కార్న్ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం స్టవ్ మీద ఒక వెడల్పాటి బౌల్ కానీ ప్యాన్ కానీ పెట్టేసి అందులో జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోయాలండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 మీడియం సైజ్డ్ చాప్డ్ ఆనియన్స్ అండి. ఇలా ఆనియన్స్ జస్ట్ హాఫ్ మినిట్ అలా ఫ్రై చేసుకోవాలండి. ఓవర్గా కుక్ అవ్వనివ్వద్దు, క్రంచీగానే ఉండాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా వేసాక చూడండి మసాలాలండి, 3 టేబుల్ స్పూన్స్ కోర్స్గా గ్రైండ్ చేసిన ధనియాలు, 3 టేబుల్ స్పూన్స్ చిల్లీ ఫ్లేక్స్, అలాగే 2 టేబుల్ స్పూన్స్ వేయించిన జీలకర్ర పొడి వేయాలండి. తర్వాత జస్ట్ 1.5 టీ స్పూన్ సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసాక ఇలా అంతా చక్కగా మిక్స్ చేసి చూడండి ఇప్పుడు మనం కార్న్ వేసేయాలండి. జస్ట్ నాకు ఇవి అరౌండ్ 5 కార్న్స్కి ఇన్ని సీడ్స్ వచ్చాయండి. సో ఇలా కార్న్ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. జస్ట్ ఎక్కువ టైం ఏం పట్టదండి మనకి, జస్ట్ 2 మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనం ముందుగా బాయిల్ చేసుకోవడం ఏం అవసరం లేదు, అప్పటికప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసేయచ్చండి. 2 మినిట్స్ తర్వాత చూడండి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేయాలండి. గరం మసాలా కూడా వేసాక చూడండి ఇక్కడ నేను జస్ట్ హాఫ్ లెమన్ స్క్వీజ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకి స్వీట్ కార్న్లో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి ఇలా కొద్దిగా ఈ లెమన్ యొక్క ట్యాంగినెస్ కూడా యాడ్ అవుతే మనకి టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. సో మనకు కార్న్ స్టఫింగ్ రెడీ అయిపోయింది. డీప్ ఫ్రైకి ఆయిల్ని హీట్ చేసుకుందామండి. సో ఈలోగా మనం చూడండి హాఫ్ కేజీ మైదా ఫ్లోర్ తీసుకున్నానండి నేను. మైదా ఫ్లోర్లో చూడండి అరౌండ్ 3 టేబుల్ స్పూన్స్ వాము ఇలా క్రష్ చేసి వేయాలండి. తర్వాత అరౌండ్ 3 టేబుల్ స్పూన్స్ ఇలా వేడి చేసిన నూనె పోయాలండి. ఇలా వేడి చేసుకొని 3 టేబుల్ స్పూన్స్ పోసి చూడండి ఇలా అంతా మిక్స్ చేసి ఇలా ముద్దలాగా రావాలండి. అప్పుడు మనకి క్రంచీనెస్ అనేది వస్తుంది. వాటర్ పోసి చూడండి జస్ట్ ఇలా మనము డవ్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేయాలండి. చూడండి ఆ తర్వాత ఇలా లెమన్ సైజు పిండి ముద్దను తీసుకొని పూరి కంటే కొద్దిగా పెద్దగా ఇలా లాటించుకోవాలండి. చూడండి మనం ఈరోజు మీడియం సైజ్ సమోసాలే చేస్తున్నామండి, పెద్దగా చేయట్లేదు కాబట్టి పూరి కంటే కొద్దిగా ఇలా పెద్దగా లాటించుకోవాలండి, అంతే సరిపోతుంది. చూడండి ఇలా మధ్యలోకి ఇలా ఎగ్జాక్ట్గా 2 ఈక్వల్ హాఫ్స్ అండి, ఇలా సెమీ సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలండి. సో ఇలా కట్ చేసుకున్నాక చూడండి, అన్ని కార్నర్స్ అన్ని వైపులా జస్ట్ వాటర్ అప్లై చేసుకోవాలి. తర్వాత చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ కార్నర్ ఆ కార్నర్ ఇలా క్రాస్గా పెట్టేసి ఇలా ప్రెస్ చేయడం అండి, అంతే అండి. ఈ చాలా సింపుల్ ట్రిక్ అండి ఇది. సో ఇలా చూడండి, సమోసా షేప్ వచ్చేసింది మనకి. చూడండి, అప్పుడు అందులో just around 1 tablespoon corn stuffing పెట్టేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కార్న్ స్టఫింగ్ పెట్టేసి మనం ఆ ఎడ్జెస్ అనేది ఇలా ప్రెస్ చేసుకోవాలి, అంతే అండి. చాలా సింపుల్ ఈజీ ట్రిక్ అండి. చూడండి, ఎంతో పర్ఫెక్ట్ సమోసా షేప్ వచ్చింది మనకి. చూడండి, ఇలా స్టార్టింగ్ మాత్రం 5 మినిట్స్ మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. 5 మినిట్స్ అయ్యాక మనం మంటని మీడియం ఫ్లేమ్లోకి పెంచుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కంటే కొద్దిగా డార్క్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. సో మంట మాత్రం ఎట్టి పరిస్థితుల్లో హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవద్దండి. ఇలా చేస్తే మాత్రం మనకు ఆ క్రిస్పీనెస్ అనేది రాదండి, చల్లారక కూడా మనకు మెత్తగా అయిపోతాయి. సో ఇలా మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేస్తే చల్లారక కూడా క్రిస్పీగానే ఉంటాయండి. అంతే అండి. చూడండి, జస్ట్ హాఫ్ కేజీ మైదా 5 స్వీట్ కార్న్స్తోని మనకి అరౌండ్ 50 పీసెస్ వరకు కార్న్ సమోసాస్ రెడీ అయిపోయాయండి. జస్ట్ 45 మినిట్స్లోనే నేను ప్రిపేర్ చేసేసానండి. అంతే అండి, చాలా రిస్క్ లేకుండా ఈజీగానే అయిపోతాయండి.
స్మెల్ అయితే చాలా టెంప్టింగ్గా ఉందండి. చూడండి, నేను టేస్ట్ చేసేస్తున్నాను. పైన చూడండి, పైన క్రిస్పీగా యమ్మీ అండి. పైన చాలా క్రిస్పీగా, లోపల స్వీట్ కార్న్ క్రంచ్ క్రంచీగా చాలా యమ్మీగా ఉందండి. నిజంగా నిజం చెప్పాలంటే నేను చేశానని కాదు, కానీ నిజంగా చాలా బాగున్నాయి. నా ఫ్రెండ్స్ నాకు వీడియో కాల్ చేసి చాలా బాగున్నాయని అప్రిషియేట్ చేశారండి. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా యమ్మీగా ఉంటుందండి. సో మరి నేను చెప్పిన విధంగా చేస్తే మీకు కూడా కార్న్ సమోసా చాలా క్రిస్పీగా వస్తుందండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మరిన్ని మీ రెసిపీస్తో ముందుకు వచ్చేస్తాను. అంతవరకు కీప్ వాచింగ్. Thank you.